శ్రావణ మాసంలో శనివారం రోజు కట్టె పొంగలి చేశాను నైవేద్యానికి. ఇలా చేసుకోండి ఈజీగా, చాలా త్వరగా అయిపోద్ది.
శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి, బెల్లం పానకం, వడపప్పు నైవేద్యం పెట్టాలి. పిండి దీపాలు చేసి పెట్టుకోవాలి, చాలా మంచిది. ఏడు శనివారాల వ్రతము కానీ, వెంకటేశ్వర స్వామికి అర్చన కానీ కాయిన్స్తో అలా చేసుకో చేసుకోవాలి.
ఒక కుక్కర్లో ఒక కుక్కర్ తీసుకున్నాను, దాంట్లో సగం గ్లాసు రైస్, అంతే పెసరపప్పు తీసుకోవాలి. ఇవి రెండు ఇలా కలిపేసుకొని కడిగేసుకోవాలి ఒక రెండు మూడు సార్లు బాగా కడిగాక చూపిస్తున్నాను నేను ఇక్కడ కడిగేసాను. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ అయింది కదా రైస్ పప్పు కలిపి, ఇంకా రెండు వేసుకుని సగం వేసుకుంటున్నాను. ఎక్కువగా మూడైనా వేసుకోవచ్చు, ఇంకొంచెం లూజ్ కావాలనుకుంటే మీరు. తక్కువ పడితే తర్వాత అయినా వేడి చేసుకుని వాటర్ కలిపేసుకోవచ్చు. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక మూడు విజిల్స్ రావాలి. మెత్తగా ఉడకాలి కాబట్టి అది స్టవ్ పైన పెట్టుకొని మూడు విజిల్స్ రానిస్తాను. వచ్చిన తర్వాత చల్లారాక చూపిస్తున్నాను.
ఇలా సాటర్డే అప్పుడు వెంకటేశ్వర స్వామికి తులసి మాల చేసి వేసుకోవాలి. ఇలాచీతో మాల అయినా చేసి వేసుకోవాలి, మంచిది.
ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగా అయిపోద్ది. మీరు టిఫిన్లోకైనా చేసుకోవచ్చు అప్పుడప్పుడు దీన్ని కట్టె పొంగలి. దీంతోపాటు కొబ్బరి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. తాలింపు గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడవ్వాలి. ఒక స్పూను శనగపప్పు వేస్తున్నా, మిరియాలు వేస్తున్నా. ఇక్కడ మీరు దంచి అయినా వేసుకోండి, లేదా ఇలా అయినా వేసుకున్నా పర్లేదు. కొంచెం జీలకర్ర జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పొడువుగా కట్ చేసి వేస్తున్నా. రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి.
ఇప్పుడు రెడీ అయిపోయిన తాలింపు దీంట్లో వేసేసుకోవడమే అన్నంలో. కట్టె పొంగలి రెడీ అయింది. నైవేద్యానికి పెట్టడానికి తీస్తున్నాను, నైవేద్యం పెట్టుకోవడానికి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank.